గాక. ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మంచిది, మరొక వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. దేవునికి స్తోత్రం. ఇది యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏమిటంటే, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుందంట. చూడండి, ఎప్పుడైతే అక్రమము విస్తరిస్తుందో, చెడు విస్తరిస్తుందో, పాపం విస్తరిస్తూ ఉంటుందో లోకంలో, అప్పుడేమవుతుందంటే ప్రేమ అనేది చల్లారిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇదే జరుగుతూ ఉంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో అంత్య దినములలో ఏమి జరుగుతుంది అనే విషయాన్ని యేసు ప్రభు వారు తెలియజేశారు. మనం ఆ పై వచనాలు చూసుకుంటే ఒక దేశం మీద ఇంకొక దేశం వస్తుందని, కరువు కాటకాలు వస్తాయని, భూకంపం వస్తుందని అనేక విషయాలు తెలియజేశారు. అవి తెలియజేస్తూ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే అక్రమం విస్తరించుట చేత ప్రేమ ఏమవుతుంది అంటే చల్లారిపోతా ఉంది. మనం బాగా గమనించినట్లయితే ఈ మధ్యకాలంలో మన యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, మరి ఏ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ, బయట కానీ మనం చూసుకున్నట్లయితే బాగా ఒకరంటే ఒకరికి ద్వేషాలు పెరిగిపోతున్నాయి, విద్వేషాలు పెరిగిపోతున్నాయి, కోపాలు పెరిగిపోతున్నాయి, అసూయలు పెరిగిపోతూ ఉన్నాయి. మనం గమనించినట్లయితే ఈ పది సంవత్సరాలు అయితే మరి ఇంకా బాగా ఎక్కువైపోయింది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మంచిగా బాగానే ఉండేవారు. ఈ పది సంవత్సరముల లోపల మరీ ముఖ్యంగా మీరు హిందువులు, మీ ముస్లిము, మీరు క్రైస్తవులు అని మత ఘర్షణలు బాగా ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. అనేక చోట్ల మనం అటాక్ చేయడము, దాడులు చేయడము, వారిని చంపేయడము, కొట్టడము, తిట్టడము మనం చూస్తూ ఉన్నాం. మణిపూర్లో చూసినట్లయితే అక్కడ క్రైస్తవుల మీద దాడులు చేసి చాలా మందిని చంపేశారు, తరిమి తరిమి కొట్టి చంపేశారు. కొంతమందిని అయితే పీకి కట్ చేసి ఆ గేటు మీద ఏలాడదీశారు. వాళ్ళ కొండల్లోకి లోయల్లోకి పారిపోయేలాగా వారిని భయపెట్టి మరీ తరిమి తరిమి కొట్టారు. అంత మాత్రమే కాదు, ఆడవాళ్ళని బట్టలిప్పించి రోడ్ల మీద తిప్పారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ప్రేమ ఉంటే ఈ విధంగా చేస్తారా?
ఇప్పుడు మన అన్నను, మన అక్కను, మన చెల్లెల్లో, లేకుంటే మన అమ్మను, మన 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 వాళ్ళు ఎవరినైనా, మన పిల్లల్లో ఆ విధంగా మనము బట్టలు ఇప్పించి రోడ్డు మీద తిప్పగలమా? తిప్పలేము కదా. ఎందుకు తిప్పలేము? మన అక్కని కానీ, మన అమ్మని కానీ, మన చెల్లెలు కానీ, మన తోబుట్టువులు కానీ బట్టలు ఇప్పి రోడ్డు మీద తిప్పలేము. ఎందుకు తిప్పలేమంటే వాళ్ళంటే మన ప్రేమ, వాళ్ళు మనం ఎంతగానో ప్రేమిస్తున్నాం, మనం వాళ్ళ మీద ప్రేమ చూపిస్తున్నాం. అంత మాత్రమే కాదు, వాళ్ళని ఎవరైనా ఏమైనా అంటే అవసరమైతే వాళ్ళని కొట్టడానికి, తిట్టడానికి మనము వెళ్తాం. ఎందుకని? వాళ్ళని ప్రేమిస్తున్నాం కాబట్టి. కానీ మన తోటి సహోదరుని ప్రేమించలేకపోతున్నాము, తోటి సహోదరుని ప్రేమించలేకపోతున్నాము. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మనం పొరుగు వారిని ప్రేమించలేకపోతున్నాం. ప్రేమ లేకనే ప్రేమ చల్లారిపోతుంది. ప్రేమ చల్లారిపోయి ఏమైపోతుందంటే విద్వేషాలన్నీ పెరిగిపోతున్నాయి, ద్వేషములు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. బాగా ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయింది. మనం చూసినట్లయితే క్రైస్తవుల మీద విపరీతంగా దాడులు చేస్తున్నారు, మతం పేరుతోటి, దేవుళ్ళ పేరుతోటి. ఇదంతా ఎందుకంటే ప్రేమ లేకనే. అనేకుల ప్రేమ చల్లారిపోతా ఉంది. దేశం మీదకి దేశం అటాక్ చేస్తూ ఉంది. నిన్నగాక మనం చూసినట్లయితే అయితే ఇజ్రాయెల్ దేశం మీదకి ఇరాన్ దాడి చేసింది. ఒక దేశం మీదకి ఒక దేశము దాడి చేస్తూ ఉంది, బాంబులు వేస్తూ ఉంది, బాంబులు వేస్తూ ఉన్నారు, రాకెట్లు వేస్తూ ఉన్నారు. చూడండి, బాంబులు వేసేటప్పుడు, రాకెట్లు వేసేటప్పుడు వాళ్ళకి ఆలోచన ఉండాలి కదా. మనం ఈ బాంబులు వేస్తే అక్కడున్న ప్రజలు చనిపోతారు, ఈ రాకెట్లు వేస్తే అనేక మంది చనిపోతారు అని వాళ్ళకి ఆలోచన ఉండదా? ఆలోచన ఉండదు. ఎందుకంటే వాళ్ళలో ఏమీ లేదంటే ప్రేమ లేదు కాబట్టి, వాళ్ళలో ద్వేషం ఉంది కాబట్టి. పక్క దేశం వాడు పక్క దేశం వాడు ఎలా పోతే మనకెందుకు, వాళ్ళు చావాలంతే, వాడిని మనం ఆక్రమించుకోవాలి. ప్రేమ లేదండి. ప్రేమ లేక ప్రేమ చల్లారిపోయి చేస్తున్న పనులు ఇవి. మనం చూసినట్లయితే యూట్యూబ్లోను ఫేస్బుక్లో అనేకమైన మనము వార్తలు వస్తూ ఉంటాయి, చూస్తూ ఉంటాము. ఆస్తి కోసము అన్నదమ్ములు కొట్లాట, అక్కడ ఏమి ఉండదు. ఒక ఐదు గజాలు పది గజాలు స్థలము, అది అన్నయ్యకో తమ్ముడికో వెళ్ళిపోతుంది ఎక్స్ట్రా. వాడికి వెళ్ళడానికి వీల్లేదు, వాడికి వెళ్ళడానికి అది కూడా పంచాల్సిందే. పోన్లే అన్నయ్య కదా, తమ్ముడే కదా, వదిలిపెడతారా? వదిలిపెట్టరు. వాడికి మాత్రం ఎందుకు వదలాలా? ఆ కొంచెం స్థలం కొరకు ఏం చేస్తారంటే వీళ్ళు మాట మాట పట్టింపు వచ్చి కొట్టుకోవడము, తిట్టుకోవడము, ఆఖరికి ఒకరినొకరు చంపుకోవడము, ఆ స్టేజీకి వెళ్ళిపోతూ ఉన్నారు. మనం చూసినట్లయితే వార్తలు చాలా ఈ విధంగా వస్తూ ఉన్నాయి.
ఎందుకు ఈ విధంగా ఉన్నారు? ఒక తల్లి కడుపును పుట్టారు కదా అన్నదమ్ములు, ఒక తల్లి కడుపును పుట్టారు, ఒక తల్లి రమ్ము పాలు తాగారు, ఒక తల్లే పాలు ఇచ్చింది, ఒక తల్లి అన్నం పెట్టింది, తల్లే అన్నీ చేసింది. ఒక తల్లి బిడ్డలే కదా. ఒక తల్లి బిడ్డలైనప్పటికీ కూడా వీరి మధ్యలో ఏమైపోతుందంటే, వీళ్ళు ఎదిగే కొలిది, చిన్నప్పుడు మంచిగా బాగానే ఉంటారు, వీళ్ళు ఎదిగే కొలిది ఎదిగే కొలిది ఎదిగే కొలిది పెద్దవారు అయ్యే వరకు ఏమైందంటే వారిలో ఉన్నటువంటి ప్రేమ చల్లారిపోయింది. అందుకే మత్తయి సువార్తలో స్పష్టముగా ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఏమని? అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ చల్లారిపోవడం ఏంటి? ఇప్పుడు భోగి మంట వేస్తారు. భోగి మంట వేస్తే ఆ భోగి మంట వేసిన తర్వాత ఆ పండుగ ఉన్నప్పుడు ఆ రోజు భోగి మంట ఉంటుంది, లేకపోతే మన్నాడికి కొంచెం ఉండి పొగ వస్తూ ఉంటుంది, మూడో రోజుకి చల్లబడుద్ది, నాలుగో రోజుకి మొత్తం చల్లబడిపోతుంది. మరి భోగి మంట చల్లారిపోతుంది, కానీ మనుషుల ప్రేమ చల్లారిపోవడం ఏంటి? మనుషుల ప్రేమ చల్లారకూడదు కదా, అది మంట కాబట్టి అది చల్లారిపోతుంది, ఓకే. కానీ మనుషులు ప్రేమ ఎందుకు చల్లారిపోతా ఉంది? ప్రేమ చల్లారిపోకూడదు, ప్రేమ ఎప్పటికీ ఉండాలి. ప్రేమ అనేది ఒకసారి ఉండి ఒకసారి చల్లారిపోయి ఒకసారి ఆరిపోయేది కాదు. మనం స్టవ్ వెలిగిస్తే మండిపోయి మళ్ళీ తర్వాత ఆరిపోయి చల్లారిపోయి ఇట్లా కాదు కదా. మంట వేసుకుంటే మంట సేపు వేడిగా ఉండి తర్వాత ఆ మంట తగ్గనే చల్లారిపోవడం కాదు కదా. ఇప్పుడు తల్లి కొడుకుల బంధం ఉంది, వాళ్ళ ప్రేమ ఎప్పుడు దాకా ఉంటుంది? శాశ్వతముగా ఉంటుంది. ఇప్పుడు భార్యాభర్తల ప్రేమ ఉంటుంది, ఎప్పుడు దాకా ఉండాలి? శాశ్వత కాలం ఉండాలి. అన్నదమ్ముల ప్రేమ, అక్క చెల్లెల ప్రేమ, బంధువుల ప్రేమ ఏదైనా సరే ఎప్పటి వరకు ఉండాలంటే శాశ్వత కాలం ఉండాలి. ప్రేమ అనేది చల్లారిపోకూడదని దేవుడు చెప్తా ఉన్నాడు. అనేకుల ప్రేమ చల్లారిపోతా ఉంది. అత్తగారికి కోడలికి మధ్యలో ఆ కొంచెం ప్రేమ ఉంటుందేమో, ఆ కొంచెం ప్రేమ అది కూడా ఏమైపోతుందంటే ఈ మధ్యకాలంలో అది కూడా చల్లారిపోతుంది. అత్త అంటే కోడలికి ప్రేమ ఉండదు, కోడంటే అత్తలకి ప్రేమ ఉండదు. అన్నయ్య అంటే తమ్ముడికి ఉండదు, తమ్ముడు అంటే అన్నయ్యకు ఉండదు, అక్క అంటే చెల్లికి ఉండదు, చెల్లికంటే అక్కకు ఉండదు. ఏమైపోతుందంటే రాను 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 అక్రమము విస్తరించుట చేత ఈ ప్రేమ అనేది చల్లారిపోతా ఉంది. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తోంది. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో ఒక వాక్యము స్పష్టంగా తెలియజేస్తా ఉంది, చదువుకుందాము.
మొదటి కొరింథీయులు పద్నాలుగు ఒకటి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. దేని కొరకు మనం ప్రయాసపడాలి అంటే ప్రేమ కలిగి ఉండడానికి మనం ప్రయాసపడాలంట. మనం దేనికోసం ప్రయాసపడతామంటే డబ్బు సంపాదించడం కోసం ప్రయాసపడతాము, ఆస్తులు కూడగట్టుకోవడానికి కొరకు ప్రయాసపడతాము, స్థలాలు కూడగట్టుకోవడానికి కొరకు మనం ప్రయాసపడతాము. అనేకమైన వాటికి ఈ లోక సంబంధముగా మనం సంపాదించుకోవడానికి, దాచుకోవడానికి, లేదా మన పిల్లలకి మనం ప్రయాసపడి కష్టపడి పోగేసి వాళ్ళ వారి కొరకు దాచిపెట్టడానికి, ఇలాంటి విషయాల్లో మనము ప్రయాసపడతాం. కానీ ప్రియ దేవుని బిడ్డారా, దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడు పౌలు కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో, ప్రేమ కలిగి ఉండుట ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. మనం దేనికోసము ప్రయాసపడాలి అంటే ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలి. సాధారణంగా ఈ లోకంలో ఉన్నాం కాబట్టి కొంతమందిని మన మనల్ని ఇబ్బంది పెడతారు. మాటల ద్వారానో, వాళ్ళ చూపుల ద్వారానో, వాళ్ళ తలంపుల ద్వారానో, వాళ్ళ ఆలోచనల ద్వారానో, వాళ్ళ క్రియల ద్వారానో, వాళ్ళ చేష్టల ద్వారానో ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అయినప్పటికీ మనము ప్రేమించాలి. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషిని ప్రేమించి యేసుక్రీస్తు వారు వారందరి పాపములను క్షమించడం కోసము ఈ భూమి మీదకి ఆయన రిక్తుడిగా వచ్చాడు. ఆయన పరలోక రాజ్యం విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చి ఈ లోకంలో ఉన్న అందరి పాపములను ఆయన మీద వేసుకుని శిలువ మీద ఆయన రక్తం చిందించాడు, ప్రాణం పెట్టాడు. దీంట్లో ఏముంది తెలుసా? ప్రేమ ఉంది. ఒకవేళ మనుషులను ఆయన ప్రేమించలేకపోతే ఈ భూమి మీదకి రానే రాడు. మనుషులను ఆయన ప్రేమించకపోతే శిలువ మీద ఆయన ప్రాణం పెట్టనే పెట్టడు. ఒకవేళ యేసు ప్రభు వారు మనుషుల్ని ప్రేమించకపోతే ఆయన రక్తము చిందించనే చిందించడు. ఒకవేళ ఆయన మనుషులను ప్రేమించకపోతే, ప్రాణం పెట్టకపోతే, రక్తం చిందకపోతే మనిషికి పాప క్షమాపణనే లేదు. మనిషికి పాప క్షమాపణ లేదు కాబట్టి పుట్టిన ప్రతి మనిషి కూడా తన పాపములకు శిక్ష అనుభవించాలి. కాబట్టి అందరూ కూడా నరకానికి వెళ్ళిపోదురు. కానీ అందరూ నరకానికి వెళ్ళిపోవడము, ఆ అగ్నిగుండంలో నశించిపోవడము యేసుక్రీస్తు వారికి ఇష్టం లేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ వర్తమానం చూస్తున్నటువంటి నిన్ను నన్ను మనందరినీ యేసయ్య ప్రేమించాడు.
ఆయన ప్రేమించి మొట్టమొదటగా ఆయన ప్రేమించి తర్వాత మనకు చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ప్రేమ కలిగి ఉండుటక ప్రయాసపడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇంకా నువ్వు ఎవరినైనా ప్రేమించలేకపోతున్నావేమో, ఈ వర్తమానం తర్వాత ప్రభువా నీ పలానా వ్యక్తిని ప్రేమించలేకపోతున్నాను, అయ్యా ప్రేమించే మనసు నాకు దయచేయమని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు వారిని ప్రేమించే మనసు ఇస్తాడు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి, కొన్ని కొన్ని సిచ్యువేషన్ బట్టి ఒక మనిషి మీద మనల్ని ప్రేమించాలంటే ఏమవుతుందంటే మన హృదయము కఠినమైపోతుంది. మన హృదయం కఠినమైపోయి మనం ఏమనుకుంటామంటే, నేను ఎవరినైనా ప్రేమిస్తాను కానీ ఇగో ఈ మనిషిని ప్రేమించను, ఇగో ఎవరికైనా సహాయం చేస్తాను కానీ ఈ మనిషికి సహాయం చేయను, నేను ఎవరికైనా ఉపకారం చేస్తాను కానీ ఈ మనిషికి నేను ఉపకారం చేయను. అందరినీ క్షమించగలుగుతున్నావు, అందరినీ ప్రేమించగలుగుతున్నావు, ఆ ఒక్కరిని ప్రేమించలేకపోతున్నావు. ప్రియ దేవుని బిడ్డ, యేసు ప్రభు వారు గురించి ఒక్క మాట రాయబడి ఉంటది, ఇదిగో లోక పాపములు మోసుకొని పోచున్న దేవుని గొర్రెపిల్ల. అంటే ఈ లోకంలో ఉన్నవారు అందరినీ ప్రేమించాడంట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు ఉంటది. ఈ లోకంలో పాపులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, దుష్టులు ఉన్నారు, వ్యభిచారులు ఉన్నారు, మర్డర్ చేసే వాళ్ళు ఉన్నారు, హత్యలు చేసే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయినప్పటికీ అందరినీ ప్రేమించాడు. ఆయన అందరినీ ప్రేమించి మనల్ని ప్రేమించమంటున్నాడు. అందుకే ప్రియ దేవుని బిడ్డ, దేనికి మన ప్రయాసం దేనికి కలిగి ఉండాలంటే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. చివరిగా ఇంకొక వాక్యం చెప్పుకొని మనం ముగించుకుందాం. ఇదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి. ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీ జ్ఞానమంతే ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను. అంటే నీకు ఎంత విశ్వాసం ఉందంటే కొండలైనా కూడా అవి ముక్కలు చేస్తాను, కొండలు కూడా పిండైపోతాయి, కొండలు బద్దలైపోతాయి. నీకు అంత గొప్ప విశ్వాసం ఉంది, అంత గొప్ప ప్రార్థన చేస్తావు. అయినప్పటికీ కొండలను పకిలించగల విశ్వాసం ఉన్నప్పటికీ, వాటిని కరిగించగల విశ్వాసం నీకున్నప్పటికీ దేవుని వాక్యం సెలవిస్తా ఉంది చూడండి. జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, నీకు మస్తు జ్ఞానం ఉంది, అబ్బా నేను బైబిల్ పదిసార్లు చదివేసా, నేను ఆ గ్రంథం చదివేసా, ఈ గ్రంథం చదివేసా, నేను అన్ని చదివేసా, డిగ్రీలు చదివేసా, B A, BCom, M A, M A, L M, engineering రారు, మస్తు చదివేసా, మస్తు జ్ఞానం ఉంది. అయినప్పటికీ చూడండి, జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
దేవునికి స్తోత్రం కలుగును. ఇన్ని ఉన్నప్పటికీ ప్రేమ లేకపోతే వ్యర్థుడు అంట. దేవునికి స్తోత్రం కలుగును. నీకు అన్నీ ఉన్నాయి, నీకు మంచి ఇల్లు ఉంది, మంచి బిల్డింగ్ ఉంది, మంచి బంగ్లా ఉంది, మంచి కారు ఉంది, చేతి నిండా గాజులు ఉన్నాయి, మెడలో నెక్లెస్ ఉంది, చెవులకి మంచిగా బంగారం ఉంది, ఏడు వారాల నగలున్నాయి, రోజు కట్టుకోవడానికి పట్టు చీర ఉంది, నెలంతా కట్టుకునే పట్టు చీరలు ఉన్నాయి. నీకున్న బంగారం ఎవరికి లేదు, నీకున్న ఆస్తి ఎవరికి లేదు, అన్నీ ఉన్నాయి. నీకు మంచి పిల్లలు మంచి పొజిషన్లో పిల్లలు సంపాదిస్తున్నారు, అన్ని రకాలుగా బాగా స్థిరపడ్డావు, నీకు అన్నీ ఉన్నాయి, ప్రేమ లేదు. నీకు అన్నీ ఉండి ప్రేమ లేకపోతే స్పష్టముగా దేవుడు సెలవిస్తున్న మాట. ప్రియ దేవుని బిడ్డ, ఇది నా మాట కాదు, నేను చెప్పట్లేదు, మీరంటే నాకు ద్వేషం కాదు, మీరంటే నాకు కోపం కాదు, మీరంటే నాకు అసూయ కాదు. మీకు ఆస్తిపాస్తులున్నా సంతోషమే, బంగారం ఉన్నా సంతోషమే, మీ పిల్లలు మంచి ఉద్యోగాలు చేసి మంచి పొజిషన్లు ఉన్నా చాలా సంతోషిస్తున్నాను నేను. ఎందుకంటే అవన్నీ కూడా దేవుడిచ్చిన ఆశీర్వాదాలే, దేవుడిచ్చిన దీవెనలే. కాకపోతే దేవుడు చెప్తున్న మాట ఏమిటి అంటే చూడండి, జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. అంటే నీకు అన్నీ ఉన్నాయి, ప్రేమ లేదు. అన్నీ ఉన్నాయి, ప్రేమ లేదు. దేవుడు స్పష్టంగా సెలవిస్తున్నాడు, అది వ్యర్థము. ఏది? ప్రేమ లేకుండా అన్నీ కలిగి ఉన్నావు కదా, అవన్నీ వ్యర్థమంట. అంటే మొట్టమొదటిగా ఏముండాలి? ప్రేమ ఉండాలి. ఒకవేళ నీకు నిజంగా ఆయన ప్రేమ నీలో ఉంటే ఇవన్నీ నీ దగ్గర లేకపోయినా యేసయ్య నిన్ను మెచ్చుకుంటాడు. నీ దగ్గర ఇల్లు లేకపోవచ్చు, బంగారం లేకపోవచ్చు, బిల్డింగులు లేకపోవచ్చు, కారు లేకపోవచ్చు, ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, చేతి నిండా బంగారు గాజులు లేకపోవచ్చు, మెల్ల నిండా బంగారం లేకపోవచ్చు, రోజుకు కట్టుకోవడానికి పట్టు చీర లేకపోవచ్చు, అన్నీ లేకపోయినా నీలో ప్రేమ ఉందనుకో, హల్లెలూయా, నీలో ప్రేమ ఉంటే యేసయ్య దగ్గర పరలోకంలో గొప్ప బహుమానం పొందుకుంటావు నువ్వు. కానీ అన్నీ ఉండి ప్రేమ లేకపోతే నువ్వెవరు అంట? వ్యర్థుడవు, వ్యర్థురాలవు నువ్వు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది స్పష్టంగా. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు? ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. దేనికోసం ప్రయాసపడాలా? ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడాలా. ఎందుకు ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడాలంటే చూడండి, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోతా ఉంది.
మనలో ఉన్న ప్రేమ చల్లారిపోయే ప్రేమలా ఉండకూడదు. మనలో ఉన్న ప్రేమ ఎప్పుడు కూడా మండుతూనే ఉండాలా. ఎప్పుడు కూడా మనలో ఉన్న ప్రేమ మండుతూనే ఉండాలి, కానీ ఆ ప్రేమ చల్లారిపోయేలా ఉండకూడదు. అందరినీ మనం ప్రేమించగలగాల. మన ఇంట్లో అత్తగారిని ప్రేమించగలగాల, కోడల్ని ప్రేమించగలగాల, అన్నయ్యని ప్రేమించగలగాల, తమ్ముడిని ప్రేమించగలగాల, స్నేహితుల్ని ప్రేమించగలగాల, అక్కని ప్రేమించగలగాల, చెల్లిని ప్రేమించగలగాల, మన ఇరుగు పొరుగు వారిని ప్రేమించగలగాల, బంధువుని ప్రేమించగలగాల. నువ్వే మతం, నువ్వు ముస్లింవా, నువ్వు క్రైస్తవుడువా, హిందువా, ఇది కాదు. ముఖం మీద బొట్టు ఉంటే ప్రేమిస్తా, బొట్టు లేకపోతే ప్రేమిస్తా కాదు. నీ నెత్తి మీద టోపీ ఉంటే ప్రేమిస్తా, టోపీ లేకపోతే ప్రేమిస్తాం కాదు. నీది ఆ మతము, నాది ఈ మతము కాదు. దేవుడు ప్రేమమయుడు, ప్రేమ కలిగి ఉండమంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగి ఉందాం. ఆయన చెప్పినట్టుగా మనం ప్రేమ కలిగి ఉంటే దేశంలో ఈ మత ఘర్షణలు ఉండవు. ఒకరినొకరు కొట్టుకునే పరిస్థితి ఉండదు, ఒకరినొకరు చంపుకునే స్థితి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా సమాధానం కలిగి ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని ఆ యేసు ప్రభు వారు నిన్ను నన్ను మనందరినీ కోరుకున్నాడు. మనమందరము కూడా ఆ యేసే చెప్పినట్లు ప్రతి ఒక్కరము కూడా ప్రేమ కలిగి జీవించుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎంతమంది అయితే వర్తమానం చూస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నారు. దీవించి ఆశీర్వించండి. ఎవరెవరు ఏ ఆర్థిక సమస్యల్లో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఏ ఇబ్బందులో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో వారందరినీ ప్రభావ మీరు విడిపించమని ప్రార్థిస్తున్నారు. అయ్యా, మీ నిండైన ఆశీర్వాదములు, దీవెనలు ప్రతి ఒక్క బిడ్డ పైన మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నారు. అయ్యా, ప్రతి ఒక్కరిలను మీ ప్రేమతో నింపమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, మరొకసారి జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ దేవుని బిడ్డలారు ఎంతమంది అయితే ఈ వర్తమానం చూస్తున్నారో గమనించండి. దయచేసి ఈ వర్తమానాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుచున్నాను. అంత మాత్రమే కాదు, ఎవరైనా మా పరిచర్యకి మీరు సహకరించాలంటే మా Google pay, PhonePe, Paytm number ఉంది. ఆ నెంబర్కి మీ అమూల్యమైన కానుకలు పంపించవచ్చు. మా పరిచర్యకి మీరు సహకరించవచ్చు. Nine three nine three zero nine five seven five seven మా ఇది Google Pay, PhonePe, Paytm number. ఈ నెంబర్కి మీరు సహకరించవచ్చు. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుబలముగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.